ఆత్మలో వర్థిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ ఏ సురత్నం బాసిమల్ల. ఐదవ వారము నాలుగవ రోజు. అపోస్తలుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము నలభై నుండి నలభై నాలుగు వచనములు. భద్రత దేవునిచే ఇవ్వబడుతుంది. అణుబాంబును కనుగొనిన తరువాత మహాసముద్రములు సైతం మనలను కాపాడలేవని, మానవాళి భద్రత లేని స్థితిలో యున్నదని మనము తెలిసికొన్నాము. రక్షణ ఏమాత్రం లేదు, నిజమైన రక్షణ లేనే లేదు. మన చింతగల పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పటికీ దీనికింకా వేరే కారణాలు తోడైనాయి. కమ్యూనిజము యొక్క నాస్తికత్వం అనే జీవన విధానము మన నాగరికతపై పడి భయమును మరీ అధికము చేయుచున్నది. ఒకాయన ఇలా చెప్పాడు, పైపైన ఉండే భయమునకు లోతున ఉండే అంతర్గతమైన భయానికి మధ్య గల తేడా ఆ సంస్కృతి యొక్క రాజశాసనమే ఉంది. మన సంస్కృతి ఏదో మనమెరిగినట్లయితే మనము దీనిని ఎదుర్కొనగలము. కాని మనలను బలహీనపరిచే ఇతర సంస్కృతులు మన సంస్కృతిలో లీనమయ్యాయి. మనస్తత్వ శాస్త్రజ్ఞుడైన ఫ్రమ్ ఇలా చెప్పాడు, ప్రస్తుతం ఒక వ్యక్తి పెట్టుబడి, మార్కెట్టు అను మహాశక్తుల వలన భయకంపితుడగుచున్నాడు. ఈ భయం వలన సహచరులతో అతనికున్న సంబంధములు విరుద్ధముగానున్నవి. అతనికి స్వేచ్ఛగలదు గాని ఒంటరిగా నుండి అన్ని భాగాల నుండి భయకంపితుడగుచున్నాడు. ఇలాంటివారు నిన్ను నీవే ప్రేమించుకో అనే ఇతర వైఖరిని నిర్మించుకుంటున్నారు గాని నిన్నువలె నీ పొరుగు వానిని ప్రేమించుము అన్న క్రైస్తవ వైఖరిని వదిలివేశారు. కాబట్టి నెమ్మది లేనివారై దారి తప్పినవారుగా కాలాన్ని వెళ్లదీస్తున్నారు. క్రైస్తవ వైఖరిని వదిలి మనకున్న నైతిక ఆత్మీయ వనరులను ఖాళీ చేసుకుంటున్నాము. మన నైతిక ఆత్మీయ తగ్గుస్థితిని ఎరిగిన వారమై భద్రతకై డబ్బు ద్వారా లభించే ఇతర మార్గములను అవలంబించుచున్నాము. తాత్కాలికంగా మనము ఎక్కువగా ఆధారపడుచున్న డబ్బు ప్రేమను కొనుటకు శక్తిలేనిదై ఉన్నది. మనము దేవుని స్వరమును వినవలెను. దేవుని స్వరమును వినుటకు బదులు ఇతర స్వరములను వినుట వలన భద్రత కలుగచేసుకోవాలని ఆశపడుచున్నాము. భద్రత అనునది దేవుని చేత ఇవ్వబడు ఓ హామీ. ఈ హామీని దేవుని వలన మాత్రముగాక మరి దేని నుండి పొందలేము.
భాగము డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్థిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.